తరఫున అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి తరఫున కూడా నిజంగా వాళ్ళ కృషి పట్టుదల ఇవాళ రాయలసీమలోను కడప జిల్లాలో ముఖ్యంగా ఇవాళ మనం ఈ సీటు సాధించుకున్నామంటే రూపానంద రెడ్డి గారు పెద్దలు, వారి ఎంటైర్ కుటుంబం, మహిళలు నిజంగా చాలా కృషి, వాళ్ళ కష్టమే ఇవాళ ఫలితం అని చెప్పి ఇవాళ అందరూ కూడా గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా మీ కుటుంబానికి నిజంగా మీకు వందనాలు, అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇరవై ఏళ్ళు సాధించినటువంటి ఏకైక ఏకగ్రీవంగా ఈరోజు సాధించినామంటే సంతోషం.
అందరికీ నమస్కారం. ముప్పై సెకండ్లే. అందరికీ నమస్కారం. ఇవాళ రైల్వే కోడూరులో ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిలో భాగంగా జనసేన పార్టీ తరఫున మొన్న రిజల్ట్లో కౌంటింగ్లో ఇరవై సీట్లే జనసేనకు అనే క్రమంలో ఇరవై ఒకటో సీటుగా తేలిన మన అరవ శ్రీధర్ గారికి, అదేవిధంగా ముక్కా రూపానంద రెడ్డి గారి ఫ్యామిలీ కుటుంబానికి ఎంటైర్ నిజంగా వారికి చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తున్నాం.
నాకు నా పొజిషన్లో పెట్టేసి
మాల మాల తీసుకో, మాల. మహేష్ రా, రాండి అంకుల్, మీరు రండి.